Good morning friends, welcome to Devi G channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి పాలకూర ఫ్రై అండి. ఈ పాలకూర ఫ్రై ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఈ పాలకూర ఫ్రై తినని వారు కూడా ఎంతో ఇష్టంగా తినేసేలా చేసుకోవచ్చు. ఇది ఇలా ఫ్రై చేసుకుని చారు పెట్టుకుని తినాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఎంతో టేస్టీ అయిన ఈ పాలకూర తయారీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. ఒక కట్ట పాలకూర, ఒక ఉల్లిపాయ, పోపు దినుసులకి ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఇంకా ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, పసుపు, కొద్దిగా గరం మసాలా, ఇవన్నీ రెడీ చేసుకుని ఇలా పెట్టుకోవాలండి. చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా. ఆకుకూరలు ఆరోగ్యానికి మంచిదని అంటారు కదండి. మరి అలాంటప్పుడు మనము ఆకుకూరలను ఎప్పుడో ఒక్కసారన్నా వాడుకోవాలి కదండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూసేద్దాం. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది వీటెక్కిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పోపు దినుసుల్ని వేసుకుని ఇలా సిమ్లో పెట్టుకుని నెమ్మదిగా వేపించుకోవాలి. ఇలా వేపించుకోవడం వల్ల పోపులు అనేవి మాడిపోకుండా ఈక్వల్గా ఎగుతాయి. నెమ్మదిగా వేపించుకోవడం వల్ల కూరకు కూడా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఇలా వేపించుకున్న పోపు దినుసులు వేపించుకున్నాము కదా, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా నెమ్మదిగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది మాడిపోకుండా ఈక్వల్గా కలుపుతూ వేపించుకోవాలి. ఇవన్నీ కలిసేటట్టు నెమ్మదిగా కలుపుతూ వేపించుకోవాలి. చూడండి, ఇలా కలరు చేంజ్ అవుతుంది కదా. ఇలా వేపించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరని వేసేసుకోవాలి. ఇలా పాలకూర వేసేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుతూ నెమ్మదిగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఆకుకూర అనగానే ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇలా కొద్దిగానే అవుతుందండి. ఇలా మొత్తం దగ్గరకంటా వేపించేసుకోవాలి. బాగా ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది చూడండి. ఇలా మాడిపోకుండా బాగా కలుపుతూ వేపించుకోవాలి.
ఇలా వేపించడం వల్ల అన్నీ ఈక్వల్గా వేగుతాయి. ఇప్పుడు దగ్గరికి అవ్వొస్తుందండి. ఇలా బాగా కలుపుతూ వేపించుకుంటే ఎంతో టేస్టీ అయిన పాలకూర కర్రీ రెడీ అయిపోతుందండి. చూడండి, ఎంత ఫ్రై అయిపోవచ్చింది. ఇప్పుడు ఇలా వేపించుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారం ఇవన్నీ కూడా వేసేసుకోవాలండి. ఇవన్నీ వేసేసుకుని ఒక టూ మినిట్స్ వేపించుకుని ఆపేసుకుంటే సరిపోతుందండి. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. చూడండి, అన్నీ ఒకటేసారి ఇలా వేపించేసుకోవాలి. వేసుకుని అన్నీ కలిసేటట్టు వేసుకుని ఇలా కలిపేసుకోవాలి. అంతేనండి, ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు రావాలంటే మా వీడియోని సపోర్ట్ చేయాలి కదా ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే. అలాగే మీరు ఏ విధంగా పాలకూర ఫ్రై అనేది రెడీ చేస్తారో మాకు కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. అంతేనండి, ఇగో రెడీ అయిపోయింది. నేనైతే తినేస్తా, మీరు కూడా తినేసేయండి రెడీ చేసుకుని.